ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి. ఈ సూత్రాన్ని 100% ఆచరించి చూపే కథానాయకుల్లో మొదటి పేరు Power star Pawan Kalyan. ఈ మధ్యకాలంలో విజయాల వేటలో కాస్తంత తడబడ్డ ఈ కథానాయకుడు Tollywood కు తన Panja రుచి చూపేందుకు సిద్ధమయ్యాడు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం నేటి నుంచి థియేటర్లలో సందడి చేయనుంది.
ఎలా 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 నాలో కళ చూపేదెలా, ఎడారిలో గోదారిలా నాలో అలా ఆపేదెలా.
వరుస అపజయాలు కుంగదీస్తుంటే ఎవరైనా సినిమాలు తీసేందుకు వెనకడుగు వేస్తారు. కానీ పవన్ అలాంటి కథానాయకుడు కాదు. ఏటికి ఎదురీదటం, కాదన్న పని చేసి చూపడం ఈ కథానాయకుడికి వెన్నతో పెట్టిన విద్య. గతంలో ఇలాంటి పరిస్థితుల్లో అనేక విజయాలు నమోదు చేశాడు Pawan Kalyan. అందుకే ఈ కథానాయకుడు తాజా చిత్రం Panja అంచనాల వేదికగా మారింది.
అరే భూమికి జానడు, భూలోక వీరుడు, చూపులకు మామూలోడు, ఈ మునగాడు చాలానే సరుకున్నోడు, మీసం లేని మగ ధీరుడు, సూర్యుడు, సూపర్ మ్యాన్ టైపే వీడు, జనాల ముందు సింపుల్ మ్యాన్ అనిపిస్తాడు.
ఆ తర్వాత ఏంటి? కొట్టు కొట్రా, కోట్ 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 కోట్.
గతంలో భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకొచ్చిన పులి, తీన్మార్ చిత్రాలు పవన్ కు ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. దీంతో తాజా చిత్రాన్ని భారీ హిట్ గా మలచాలన్న కసితో పవన్ తీవ్రంగా శ్రమించాడు. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన పంజాలో పవర్ స్టార్ గెటప్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకర్షిస్తోంది.
ఇప్పుడు ఏం తెలియనట్లు ఏం జరిగిందని అడుగుతున్నావా?
చీకటిలో చీకటిగా మూసిన ముసుగా నిప్పుల బంతి తప్పదనే యుద్ధముగా వేకువ చూడదు రేపటి కాంతి. ఆకాశం నీ Panja అది గెలవాలి అసలైన గుండె దమ్ముగా. ఆవేశం నీ Panja అడుగెయ్యాలి చెడునంతం చేసే చైతన్యం.
సంఘమిత్ర ఆర్ట్స్, ఆర్కా మీడియా సంయుక్తంగా నిర్మించిన Panja ట్రైలర్స్ భారీ అంచనాలు రేకెత్తిస్తున్నాయి. చిరంజీవి సైతం ఈ సినిమా విడుదలపై ఆసక్తి చూపిస్తున్నారు. పంజాతో పవన్ కొత్త ట్రెండ్ సృష్టిస్తాడని చెబుతున్నారు. ఓ సాధారణ ప్రేక్షకుడిలా చిరు సైతం ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారట.
Panja సినిమా ప్రోమోస్ అవి చూస్తుంటే Pawan Kalyan చాలా కొత్తగా అగుపిస్తున్నాడు. ఆ సినిమా కథాంశం అది నాకు పూర్తిగా తెలియదు, కానీ ఆ ప్రోమోస్ ప్రకారం చూస్తుంటే ఎంటర్టైన్మెంట్, అలాగే action and songs, Pawan Kalyan character, ఆ బిహేవియర్ ఇవన్నీ చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్న భావన కలుగుతుంది. పవన్ నుంచి ఏమేమైతే అభిమానులు కోరుకుంటారో అవన్నీ కూడా అందులో ఉంటాయన్న భావన నాకుంది. అసలు ఇంత బిజీగా ఉండి కూడా నా ప్రోమోస్ వచ్చినప్పుడల్లా చూస్తుంటే నాకు కూడా ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు చూడాలని నాకు ఉత్సాహంగానే ఉంది.
పవర్ స్టార్ నుంచి అభిమానులు కోరుకునే అన్ని హంగులు పంజాలో ఉన్నాయని, సినిమాలోని ప్రతి ఫ్రేమ్లోనూ దర్శకుడు విష్ణువర్ధన్ ప్రతిభ కనపడుతుందని యూనిట్ చెబుతోంది.
వీడొక వాళ్ళ కుటుంబంలో వీడే పెద్దవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ కుటుంబం చాలా పెద్దది.
Pawan Kalyan కెరీర్లో Panja ఓ మంచి చిత్రంగా నిలిచిపోవడమే కాదు, Tollywood లో కొత్త ట్రెండ్ సృష్టిస్తుందని ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి.
ఇంతకీ మీరు అతని గురించి ఏమనుకుంటున్నారు? ఏం చేయాలనుకుంటున్నారు? బలమైన సాక్ష్యాలు లేకుండా మీరు అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టలేరు.
అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది. గతంలో 2 అడుగులు వెనక్కి వేసి 10 అడుగులు ముందుకేసిన పవన్ ఈసారి అదే గతాన్ని పునరావృతం చేస్తాడని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఎలా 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 నాలో కళ చూపేదెలా ఎడారిలో.